అయ్యో వద్దు సీను,
అటు తిరుగు చెప్తా.
వద్దు సీను.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
అద్దు సీను, నీకేం కాదు, అక్కడ అయ్యేది నాకు, నీకు తెలియదు. సీను ఇంకో సీను నువ్వే ఫస్ట్ నువ్వే, నాకు అద్దులే సీను, వదిలిపెట్టు సీను.
ముద్దు పెట్టుకున్న ఓరిదేవా ఎండి కొండల పోరడేరా కట్టుకుంటా గాని కట్నమే.
ఎంతుంది?
పెద్దదే.
కంటి పాప లెక్క చూసుకుంటా ఏమే పిల్ల.
బోండా, మైసూరు బోండా.
బోండా ఏంటి ఇంత పెద్ద సైజులో ఉంది?
సీను బతకని సీను, నాలో అద్దు సీను.
నువ్వేం టెన్షన్ పడకురా, పెళ్లి వాడితో అయినా కాపురం నీతోనే.
నిజమా అల్లుడు? అంతకంటే ఇంకేం కావాలి సార్?
మనం ఎవ్వరు విడతీయలేరు బుజ్జి కన్నా.
వాడి సెల్లు అంత నచ్చిందా?
ఎవరు, కృష్ణానా? వాడికి అంత సీన్ లేదు.
ఓహో. ఆహా.
I love you చెప్పగానే పెళ్లి కొప్పేసుకున్నాడు.
నీకన్నా పెద్ద పూకుడు ఎవడు ఉండడు శుక్ల.
కొంచెం ప్రోగ్రెసివ్ అని చెప్తే చాలు, పాపం ఎక్కడికి తీసుకెళ్ళమన్నా తీసుకెళ్తాడు.
ఐదు నిమిషాల పనికి ఎక్కడైతే ఏంటి, అచ్చుడు అక్కడ బాగుంది, రాడు వెళ్దాం.
వాడికంటే బెటర్ బాకరా నాకు దొరకడు.
నేను దీన్ని పెళ్లి చేసుకునేది దీని కోసం కాదు. Note on this point. నాకు కావాల్సింది దీని ఆస్తి అంతస్తు.
Trust me, this is the best arrangement for us.
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
ఏమైందిరా? సీను బతకని సీను, నాలో అద్దు సీను.
నెమలిని తెలుగులో రాస్తే చివరి రెండు అక్షరాలు ఏంటి?
తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే.
అయ్యో ఇది కూడా తెలీదా? ఇంగ్లీష్ లో నెమలిని పీకాక్ అంటారు కదా, సో లాస్ట్ టూ లెటర్స్.
ఓహో. ఆహా.
రాసుకో.
ఇంగ్లీష్ నాగపాములో రెండో సగం ఒక అక్షరం. It's so difficult Uma.
అంటే మీరు చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్.
ఉమా.
కొంచెం బుర్రవాడు కార్తిక్. ఇంగ్లీష్ లో నాగపాముని కోబ్రా అంటారు. సో ఫస్ట్ వర్డ్ కో, సెకండ్ వర్డ్ బ్రా.
హే, ఇక్కడ ఉంది, కావాలంటే చూడు.
ఉందా? రాసుకో.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు. Knowledge is divine.
ఇక్కడ ఒకటి పీకు. ఇండియా కినపడేటట్టు పీకో. నువ్వు నిజంగా భారతీయుడు అయితే పీకో.
ఓకే.